V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చాలా ఎర్లీగా మ్యారేజ్ చేసిండ్రా, మరి బలవంతంగా ఆమెకి ఇష్టం లేకుండా పెళ్లి చేసిరా, ఈ ఇన్సిడెంట్లో ఏం జరిగింది ఏంది అనేది తెలియదు. కానీ అగర్వాల్కి సంబంధించిన ఫ్యామిలీ బిజినెస్ మ్యాన్కి ఇచ్చి తమ కూతురు ఏంటి చార్టెడ్ అకౌంటెంట్, చార్టెడ్ అకౌంటెంట్ కావాలంటే మామూలు విషయం కాదు. అట్లాగే చార్టెడ్ అకౌంటెంట్ అయిన తర్వాత బతకడం చాలా ఈజీ అసలు. అట్లాంటిది ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఫోటోలో ఈ అమ్మాయి, అట్లాగే ఆమె ఎత్తుకొని ఉన్నటువంటి అమ్మాయి, అంటే మ్యారేజ్ అయిపోయి పాప టూ ఇయర్స్ మాత్రమే. ఈమె పేరు వచ్చేసి కీర్తికా అగర్వాల్. పాత బస్తీకి చెందినటువంటి ఒక బిజినెస్ మ్యాన్ని పృథ్వీలాల్ ఆయనకిచ్చి మ్యారేజ్ చేసారు ఈమెని. తర్వాత పాప పేరు వచ్చేసి బియారా. కేవలం ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ కీర్తికా అగర్వాల్కి కేవలం ఇరవై ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. మ్యారేజ్ అవ్వడం, తర్వాత పాప పుట్టడం, ఆత్మహత్య కూడా చేసుకోవడం. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి ఆమె లైఫ్ ఏం చూసింది అని. అంటే ఆమె మీద ఎంత ఒత్తిడి ఉండుంటుంది, ఎంత టార్చర్ అనుభవిస్తే ఈ పనికి పూనుకొని ఉంటుంది. అట్లాగే ఆ మొక్క ఆమెనే చనిపోలే, నా తర్వాత మళ్ళీ నా పిల్లని ఎవరు చూస్తారు అని లాస్ట్కి వస్తే ట్యాంక్ బండ్లో హుస్సేన్ సాగర్లో దూకి ఇద్దరు కూడా చనిపోయారు. వాళ్ళ పాప అట్లాగే కీర్తికా అగర్వాల్ ఇద్దరు కూడా మొన్న రెండో తారీఖున ఆత్మహత్యకు పాల్పడినరు. ఇక మనకు తెలుసు కదా అగర్వాల్ ఫ్యామిలీ కొంచెం మంచి ఫ్యామిలీసు, వాళ్ళ వాళ్ళలే లోపల మేనేజ్ చేస్తూ వెతికే ప్రయత్నం చేయడం అన్నీ చేసిండ్రు. రెండో తారీఖు మిస్ అయింది, మనం ఉన్నది ఐదో తారీఖు కదా. రెండో తారీఖు మూడో తారీఖు వెతికిండ్రు, ఎంతకీ కనిపించలేదు. ఇక లాభం లేదని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని అంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండ్రు. ఒకవేళ పోలీస్ కంప్లైంట్ ఇవ్వకపోతే మరి అసలు ఈ హుస్సేన్ సాగర్లో దూకినట్టుగా ఏదైనా అంటే ఒక బాడీ దొరికినట్టుగా అసలు తెలియకపోయేది. దూకిన రోజే రెండో తారీఖు రోజే యాక్చువల్లీ ఈ కీర్తికా అగర్వాల్ బాడీ దొరికింది. బిఆర్ వాళ్ళ పాప బాడీ మాత్రం నిన్న దొరికింది. టూ ఇయర్స్ మాత్రమే కదా పాపకి, నిన్న దొరికింది. రెండో తారీఖు ఇప్పుడు కీర్తికా అగర్వాల్ దూకితే I think అదే రోజో లేకపోతే ఆ మూడో తారీఖు రోజో దొరుకుంటుంది అంతే.
అసలు ఎవరు మిస్సింగ్ కేసు నమోదు చేయలేదు కదా, అందుకని మార్చురికి తరలించిండ్రు. ఆ తర్వాత ఎవరు వస్తారు ఏంది అని వెయిట్ చేసిర్రు. ఇట్లనే మిస్సింగ్ కేసు ఏమైనా వస్తుందేమో చూద్దాము, వాళ్ళకి చూపించచ్చు అని. తీరా చూస్తే మూడో తారీఖు సాయంత్రము ఎప్పుడో మిస్సింగ్ కేసు నమోదైంది. ఇలా ఇలా మా కూతురు కీర్తికా అగర్వాల్ ఇగో ఇలా ఉంటుంది చూడండి అన్నట్టుగా మిస్సింగ్ కేసు నమోదైంది. వెంటనే అన్ని పోలీస్ స్టేషన్స్కి ఇది పాస్ ఆన్ అయిపోతుంది. ఈ ఫోటో ఇక్కడ మన హుస్సేన్ సాగర్ దగ్గర ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఆ పోలీసులకు కూడా వెళ్ళింది కాబట్టే ఆ బాడీని చూసిన తర్వాత ఏముంటుంది తల్లిదండ్రులకి, వాళ్ళ కూతురే. ఈమె మ్యారేజ్ మరి ఏ ఎంత చిన్న వయసులో చేసిండ్రో ఏమో తెలియదు కానీ బిడ్డే బాగుండాలి, ఒక మంచి ఫ్యామిలీకి చూసే చేస్తారు, మంచి అబ్బాయి ఉండాలి, మొత్తం జీవితం అంతా కూడా బాగుండాలి అని ఎవరైనా కోరుకుంటారో అట్లాగే చేస్తారు కూడా. కానీ ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో మరి ఈ ఈ కీర్తికా అగర్వాల్ అట్లాగే వాళ్ళ భర్త మధ్య మనస్పర్ధలు ఏంటో తెలియదు కానీ సంవత్సరంన్నర నుంచి కూడా ఆమె వాళ్ళ అమ్మా నాన్న దగ్గరనే ఉంటుంది. మరి సంవత్సరంన్నర నుంచి వాళ్ళ అమ్మా నాన్న దగ్గర ఉంటున్నప్పటికీ కూడా మరి ఎందుకు ఆమె అంత స్ట్రెస్గా ఫీల్ అయింది? ఆత్మహత్య ఎప్పుడు చేసుకుంటారు అని అంటే ఇక ఏమీ వర్కౌట్ కాదు, ఏ వే కనిపించట్లేదు, ఇక నాకు మరణం ఒక్కటే శరణ్యం అన్న వాళ్ళు మాత్రమే ఆత్మహత్యకు పాల్పడుతుంటారు. మరి కీర్తికా అగర్వాల్ విషయంలో మరి ఏం జరుగుంటుంది, ఏం అయ్యుంటుంది? ఆమెనే కాదు పాపం వాళ్ళ కూతుర్ని కూడా, అంటే రెండేళ్ళు కూడా నిండనటువంటి ఆ పాప కూడా హుస్సేన్ సాగర్ నూట్లో దూకి చనిపోయారు అంటే ఇక ఇమాజిన్ చేసుకోండి ఎంత బాధలో ఉంటే ఏ వే లేకపోతే ఆమె హుస్సేన్ సాగర్లో దూకుంటుంది అని. ఇదొక యాంగిల్. ఆత్మహత్య మహాపాపం. ఎవరైనా సరే ఎంత బాధ ఉన్నా సరే ఆత్మహత్య మాత్రం చేసుకోకండి దయచేసి. అట్లాగే కీర్తిక చదువుకున్న అమ్మాయి, చార్టెడ్ అకౌంటెంట్, ఆమె కాళ్ళ మీద ఆమె నిల్చునే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఎందుకని చనిపోవాలి? నీకు పోనీ నీ సంతోషం కోసం నీ పాప కూడా ఉంది కదా, ఆమెను చూసైనా నువ్వు బతికే అవకాశం ఉంటుంది కదా. అయినా సరే ఈ డిసిషన్ ఎందుకు తీసుకోవాలి? తప్పు కదా. నువ్వు చనిపోవడమే తప్పంటే మళ్ళా నీ కూతుర్ని కూడా చంపేసుకుంటివి. ఎన్ని బాధలున్నా ఏమున్నా నీ తల్లిదండ్రుల సపోర్ట్ అయితే డెఫినెట్లీ ఉండే ఉంటుంది. సరే వాళ్ళతోని కూడా నాకు అయితలేదు అని అంటే నువ్వు విడిగా కూడా ఉండొచ్చు, నీకు ఆ ఆప్షన్ కూడా ఉంటుంది. సరే ఈ ఈ ఈ ఇన్సిడెంట్లో ఆమెకి ఎవరి సపోర్ట్ ఉందా లేదా మనకైతే తెలియదు, కానీ సోర్సెస్ అయితే ఉన్నాయి, ఆమెకి ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయి. అయినా సరే ఆత్మహత్య చేసుకుంది. ఇది నిజంగా ఇది ఎంత డేంజరస్ సైన్ అంటే, దయచేసి క్షణికావేశంలో ఇట్లాంటి డిసిషన్స్ ఎవరు తీసుకున్నా ఏ పరిస్థితుల్లో తీసుకున్నా ఒక్క క్షణం నా వాళ్ళు ఉన్నారు కదా, నా కోసం ఉన్నారు కదా అని ఒక నిమిషం ఆలోచిస్తే, ఒక సెకండ్ ఆలోచిస్తే మీరు ఆగిపోతారు అక్కడే.
ఆ ఒక్క క్షణం మీ చేతుల నుంచి జారిపోయిందా, ఇగో ఇట్లాంటి విపరీతమైన డిసిషన్స్ వైపే మీ మైండ్ వెళ్తుంది, మీ సోల్ వెళ్తుంది. సో ఆ ఆలోచన రాకుండా కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు స్ట్రెస్ ఏమన్నా ఉంటే దయ దయచేసి చాలామంది కూడా కౌన్సిలర్స్ అందుబాటులో ఉన్నారు, మీకు తెలియనటువంటి విషయం కూడా కాదు. వెళ్ళండి, కౌన్సిలర్స్ దగ్గర కూర్చోండి, మాట్లాడండి. చాలా వరకు ప్రాబ్లమ్స్ అక్కడ సాల్వ్ అయిపోతాయి. కాకుంటే కూడా వెయిట్ చేయండి, అంతేగాని ఇట్లాంటి డిసిషన్స్ మాత్రం దయచేసి తీసుకోవద్దని మా యొక్క మనవి కూడా.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.